ఫ్రెండ్స్, బోటి ఫ్రై ఫ్రెండ్స్ ఎలా చేయాలో చూపిస్తా. వన్ కేజీ బోటి పక్కా కొలతలతో అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా ప్రాసెస్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, బోటి ఫ్రైకి నేను ఒక one twenty five grams oil వేసుకుంటాను ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయ్యాక మిగతా ప్రాసెస్ చేద్దాం. ఫ్రెండ్స్, నేను ఒక వన్ కేజీ బోటి తీసుకుంటాను. Seven hundred grams seven fifty grams వచ్చి బోటి, టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చి నల్లడ ఫ్రెండ్స్. ఫస్ట్ ఇది బోటీని చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇందులో మనము ఫ్రై కాబట్టి వాటర్ ఏమి యాడ్ చేయం కాబట్టి ఇందులో ఊరిన వాటర్ తోటే ఈ బోటిని చక్కగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఇట్లా ఫ్రై చేసాం కదా, ఇప్పుడు ఇందులో వాటర్ ఊరినాయి. ఇదే క్యాప్ పెట్టి ఈ వాటర్ అన్ని ఇనికే వరకు దీన్ని చక్కగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి బోటి చూసుకుందాం. దీంట్లోకి ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక వన్ స్పూను పసుపు వేసుకుందాం. అంటే కొద్దిగా వన్ స్పూన్ కొద్దిగా తక్కువనే వేసుకోవాలి. వేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం అల్లం వెల్లుల్లి పేస్ట్. మనం ఏ కర్రీ ప్రిపేర్ చేసినా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. లేకపోతే అల్లం అల్లం వాసన వస్తుంది. నేను ఇంతకుముందుకు బోటి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ కదా, ఇది పావు కిలో నల్లడ ఫ్రెండ్స్. నల్లడ వేసుకొని చక్కగా వీటిని మీరు వన్ కేజీ బోటి తీసుకున్నా ఇదే ఇదే కొలతల ప్రకారము మసాలాలు వేసుకోండి. లేదు నల్లడ కలిపి వేసినా ఇదే ఇదే కొలతల ప్రకారం ఫ్రెండ్స్. ఇది మొత్తం ఇదంతా కలిపి ప్రాసెస్ వన్ కేజీ ఇదంతా కర్రీ నల్లడ ఉన్న బోటి కలిపి వీటిని చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ హైలో ఉంచుకొని ఫ్రై చేసుకొని తర్వాత సిమ్లో పెట్టి చ బోటిని చక్కగా ఉడికించుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. క్యాప్ పెట్టి గ్యాస్ సిమ్లో ఉంచుకొని ఒక పది పదిహేను నిమిషాలు చక్కగా ఉడికించుకుందాం ఫ్రెండ్స్. బోటిని కొద్దిగా ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి గ్యాస్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి చూసుకుందాం. ఒక వన్ స్పూను మసాలా, ఒక టూ స్పూన్స్ కారం పొడి వేసుకుంటాను ఫ్రెండ్స్. త్రీ స్పూన్స్ వేసుకుంటాను. త్రీ స్పూన్స్ వేసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకుందాం.
దీంట్లో కొద్దిసేపు క్యాప్ పెట్టి కారం పొడి మసాలా అంతా ఉడికేదాకా ఒక ఫైవ్ మినిట్స్ క్యాప్ పెట్టి ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కొద్దిగంత కొత్తిమీర వేసుకుందాం. వేసుకొని చక్కగా కలుపుకుందాం. ఫ్రెండ్స్, నేను ఏ కర్రీ అయినా మెజర్మెంట్తో అర్థమయ్యేలా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.